నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. మీ అందరికీ, ముఖ్యంగా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, ఈ Kalarathna media సబ్స్క్రైబర్స్కు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ ఖాళీ అయింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వారంతా తిరిగి ఈ పండుగను దృష్టిలో పెట్టుకొని వేడుకలు జరుపుకోవడానికి తమ జిల్లాలకు వెళ్ళారు. ఆంధ్ర ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి చెందిన వారు కొద్దిమంది ఉన్నారు. ఇతర రాష్ట్రాల వారు పెద్ద చెప్పుకోదగ్గ సంఖ్యలో లేరు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వారు మాత్రం చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. భారీగా తరలి వెళ్ళారు. రైళ్లు ఫుల్లు, బస్సులు ఫుల్లు, కార్లు ఫుల్లు. అవి కాకుండా ప్రత్యేక వాహనాలు, ప్రత్యేక బస్సులు అదనంగా. వీటికి తోడు కొంతమంది టూ వీలర్లో కూడా వెళ్ళిన సందర్భం కూడా ఉంది. విమానాల్లో కూడా వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఎప్పుడైనా సరే పండుగలు వస్తే కొంత వెళుతూ ఉంటారు. దసరాకు కొంత వెళ్తారు, ఉగాదికి లిమిట్గా వెళ్తారు. కానీ సంక్రాంతికి మాత్రం భారీ ఎత్తున వెళ్తారు. ప్రతి సంక్రాంతికి లక్షల సంఖ్యలో హైదరాబాద్ నగరం తాత్కాలికంగా ఖాళీ అవుతుంది. అంటే రోడ్లు ఖాళీ, ట్రాఫిక్ ఉండదు. అసలే పండుగ కాబట్టి ఇక్కడ ఉన్నవారు కానీ తెలంగాణ వారు కానీ పెద్ద బయటికి రారు, ఇళ్ళలో పండుగ చేసుకుంటారు, ఆఫీసులో సెలవు ఉంటుంది, ఇది ఓకే. కానీ ఒకేసారి యాభై లక్షల మంది హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళటం, షాపులు బంద్ కావటం, కార్యాలయాలు బంద్ కావటం మూలంగా రోడ్లు ఇంత భారీగా ఖాళీగా కనిపించడం అనేది ఎప్పుడు లేదు, ఈ ఈ పండుగ మినహాయించి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వారు తమ ఊరికి వెళ్ళాలంటే, ఈవెన్ తెలంగాణ వారైనా ఆంధ్ర వారైనా ఏ ప్రాంతం వారైనా ఊరికి వెళ్ళాలంటే బస్సులో అదనంగా టిక్కెట్లు భరించాల్సిందే, భరించారు. సాక్షాత్తు ప్రభుత్వమే బస్సు టిక్కెట్ల ధర పెంచింది. విమానం టిక్కెట్ల ధర మూడు రెట్లు పెరిగింది, రైలు టిక్కెట్లు కూడా. అంటే ఈ మధ్య కాలంలో, ఇది కొంచెం పాత విషయాన్ని ప్రస్తుతిస్తున్నాను నేను, ఈ మధ్య కాలంలో సినిమా టిక్కెట్ల ధర పెంచకూడదు, మరి సినిమా వాళ్ళు దోచుకుంటున్నారు అని కొన్ని ఆంక్షలు విధించాలని భావించి తదుపరి మళ్ళీ ఎప్పటిలాగే పెంచారు. సరే, అది వీళ్ళు వెళ్ళి వాళ్ళని కలవటం మూలంగా, ప్రభుత్వ పెద్దలను కలవటం మూలంగా పెంచారు తెలంగాణలో. ఆంధ్రలో ఆనవాయితీ ఉంది. గతంలో పవన్ కళ్యాణ్ సినిమా విడుదలైనప్పుడు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కక్ష సాధింపుతో, నిరంకుశ వైఖరితో రూపాయికి సినిమా, ఐదు రూపాయల సినిమా చూడాలి, తక్కువ రేట్ల సినిమా చూడాలి, టీ కూడా రాదు పది రూపాయలకి అప్పుడు, అలాంటి ఐదు రూపాయల సినిమా చూడాలి, తక్కువ రేటు చూడాలి, చాలా టైట్ చేసి చాలా ఇబ్బంది పెట్టి తహసీల్ ఆఫీసు సిబ్బందిని, రెవెన్యూ సిబ్బందిని సినిమాలలో తనిఖీలు చేయించి చాలా ఇబ్బంది పెట్టారు. అంటే ఏంటి, తక్కువ ధర కానీ.
అయితే బస్సు టికెట్ల విషయంలో మాత్రం ప్రభుత్వం మళ్ళీ ధర పెంచి దోచుకుంటుంది. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఈ సందర్భంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేద ప్రజలు ఉంటారు, మధ్యతరగతి ఉంటారు, బిలో మధ్యతరగతి వారు ఉంటారు. వీరందరూ కూడా వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలంటే అసలు జనం ఒకేసారి వెళ్ళటం వల్ల ఆదాయం పెరుగుతుంది ప్రభుత్వానికి. మళ్ళీ టికెట్ ధర పెంచడం కరెక్ట్ కాదు. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారంటే గోదావరి జిల్లా నుంచి ఎక్కువ ఉంటారు, కృష్ణా, గుంటూరు జిల్లా, వైజాగ్, అసలు ఆంధ్ర ప్రాంతం నుంచి మ్యాక్సిమం ఉంటారు. గోదావరి జిల్లాలో అదనంగా ఉంటారు అనుకోండి. ఇక్కడ IT జాబ్తో పాటు వ్యాపారులు, వివిధ వ్యాపార సంస్థలు నడుపుతూ ఉంటారు, రియల్ ఎస్టేట్ కావచ్చు. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న వ్యాపారులు, సినిమా రంగం వాళ్ళు. సినిమా రంగం అంటే రంగం అనగానే మనకు తెలిసింది పెద్ద పెద్ద హీరోలు, సినిమా యాక్టర్లు, సినిమా డైరెక్టర్లు వాళ్ళు కాదు, టెక్నీషియన్స్ కానీ చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు చాలామంది వేలలో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక్కసారిగా తమ ఊళ్ళకు వెళ్ళాలని ట్రై చేస్తే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు మొత్తం ట్రాఫిక్, మొత్తం ట్రాఫిక్. ఏది బహిరంగ సభలకు స్లోగా నడుచుకుంటూ వెళ్తారు కదా, ఆ సిటీలో కూకట్పల్లి ట్రాఫిక్ ఉంటుంది కదా, అలా ఉంటే ఆ రోడ్లు కూడా, ఇది హైదరాబాద్ టు విజయవాడ రోడ్లు. కొంతమంది జనగాం నుంచి తిరిగి వెళ్ళారు, కొంచెం పర్వాలేదు, పలచ పలచగానే ఉంది. జనగాం నుంచి తిరిగి ఖమ్మం మీదుగా రాజమండ్రి అటు వెళ్ళి కొందరు అటు వెళ్ళారు, ఎక్కువ మంది ఇటు వెళ్ళారు. గుంటూరు వెళ్ళే రోడ్డు సూర్యాపేట యువతల నార్కట్పల్లి పరిసరాల నుంచి కట్టై గుంటూరుకు వెళ్తున్నారు, అది పర్వాలేదు. బట్ మెయిన్ రోడ్డు మాత్రం చాలా రద్దీగా ఉంది. కూకట్పల్లి ప్రాంతం వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారండి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే అత్యధిక ట్రాఫిక్ గల ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది కూకట్పల్లి. ఇప్పుడు చూడండి, కూకట్పల్లి ఖాళీ, ఈజీగా వెళ్తున్నాయి వెహికల్, రాను పోను చాలా చాలా ఈజీగా వెళ్తున్నాయి. ట్రాఫిక్ తగ్గింది, సంతోషం. అందరూ తమ ప్రాంతాల వారికి ప్రాంతాల చోటుకి వెళ్ళి పండుగ జరుపుకుంటున్నారు, అది సంతోషం. టిక్కెట్ ధరలు పెంచడం కొంచెం బాధాకరం. పనిలో పని సినిమా టిక్కెట్ల ధరలు కూడా పెంచి అనుమతి ఇచ్చారు, అది ఇది బ్యాలెన్స్ అయింది. ఈ టికెట్ ధరల్ని, సినిమా టికెట్ల ధరల్ని బెదిరింపులకు ఉపయోగించుకోకుండా ప్రైవేట్ వ్యవహారం కాబట్టి వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చేసి, ఎందుకంటే వీళ్ళు బస్ టికెట్ కానీ పెంచకుండా తగ్గించుంటే అది తగ్గించవచ్చు. కాబట్టి వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకొని ఇచ్చి ట్యాక్స్ వసూలు చేసుకుంటే ప్రభుత్వానికి కూడా ఆదాయం ఉంటుంది. ముఖ్యంగా సినిమాలు కూడా ఈ సంక్రాంతికి విడుదలయ్యాయి. రామ్ చరణ్ సంబంధించినటువంటి గేమ్ చేంజర్, అదేవిధంగా బాలకృష్ణకు సంబంధించిన సినిమా రిలీజ్ అయింది, వెంకటేష్ సంబంధించిన సినిమా రిలీజ్ అయింది. మూడు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. మూడు కూడా పెట్టుబడికి లాస్ అయితే రాలేదు.
ఆ విషయంలో సందేహం లేదు. కలెక్షన్లు ఎక్కువ తక్కువ ఉండొచ్చు. రామ్ చరణ్ సినిమా సంబంధించి కొంచెం చర్చలు జరిగాయి. అల్లు అర్జున్ సినిమాతో కంపేర్ చేశారు, బాలకృష్ణ సినిమాతో కంపేర్ చేశారు. రామ్ చరణ్ మరి శంకర్ డైరెక్టర్ కాబట్టి పెద్ద అంచనా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో చర్చలు జరిగాయి. అయితే ఇది ఇండియా మొత్తం ఆడింది కాబట్టి పెట్టుబడికి డోకా లేదు. ఫస్ట్ సినిమాకు పెట్టుబడి రావాలి కాబట్టి ఆ పెట్టుబడి విషయంలో ఎలాంటి సందేహం లేకుండా త్రీ డేస్లో వచ్చేసాయి. మిగిలింది ఏమైనా లాభం కొంచెం రావచ్చు, నష్టమైతే జరగలేదు. అలాగని గొప్పగా ఆడలేదు. శంకర్ యొక్క తన ప్రతిభను మరి ఇందులో అంతగా నిరూపించుకోలేకపోయారు అనేది కొంచెం చర్చ అయింది. రామ్ చరణ్ పరంగా మాత్రం పర్ఫెక్ట్గా చేశాడు. బాలకృష్ణ వెంకటేష్ సినిమాలు కూడా పెట్టుబడి డోకా లేదు. బాలకృష్ణ సినిమా విషయంలో టాకు బాగుంది, అందులో సందేహం లేదు. మరొకసారికి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ హైదరాబాద్ నుంచి యాభై లక్షల మంది తరలి వెళ్ళారు. రోడ్లు ఖాళీ అయ్యాయి. కూకట్పల్లి వాళ్ళు సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా మీతో ఈ ఉన్న విషయాలను సరదాగా పండుగ సందర్భంగా షేర్ చేసుకుంటున్నాను.